ఈరోజు రోగాలకి కారణాలు ఏమిటి? ఎందుకు నీ రోగం పోవట్లేదు? ట్యాబ్లెట్ వాడినా పోవట్లేదు, ప్రార్థన చేసినా పోవట్లేదు. అంత బలం ఏడు నుంచి వచ్చింది నీ రోగానికి? నీకున్న జబ్బుకి అంత బలం ఏడు నుంచి వచ్చింది అంటున్నాను. నీకున్న బలహీనత పోవాలని లేదా? నీకున్న రోగం తగ్గాలని లేదా? దృష్టి పెట్టండి. కొన్ని కొన్నిసార్లు పాస్టర్ గారిని నెత్తి మీద చేపెడితే సమ్మగా హాయిగా ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మొదలైపోద్ది నీ బాధ. ఏందోనండి, ఇంటి చర్చికి వెళ్తే నాకు బాగుంటుంది, మళ్ళీ ఇంటికి వస్తేనేమో యథావిధిగానే ఉంటుంది. ఎందుకంటే నీ బుద్ధి మారలే, నీ వంకర తీరు మారలే, నీ మాట మారలే, నీ చూపు మారలే. హాయి మాత్రం గుర్తుండవు. అయ్యో నా పాపమే కదా, నా బలహీనతే కదా అన్న ఆలోచన రాదు. ఏ కాడికి దేవుడు నాకు చేయలేదు, ఆ పాస్టర్ గారు చేస్తే నాకు తగ్గలేదు. దేవుడు చేయడు, ఏ పాస్టర్ గారు పని నీ రోగం పోదు, అది ముదురుదు తప్ప. నేను వాస్తవం చెప్తున్నాను. ఈరోజు చాలామంది దేవుని అడ్డం పెట్టుకొని బతకాలని చూస్తున్నారు, కానీ భక్తి చేయాలని ఆలోచనలోకి రావట్లే. నటించొద్దు. నటిస్తే నష్టపోయేది మనమే, నువ్వే. నటిస్తే నష్టపోయేది నువ్వే, ఆ బాధ భరించేది నువ్వే. ఆ వ్యాధి చేత కృంగి కృషించి నశించి నరకానికి పోయేది నువ్వే. దేవుడు బాధ్యుడు కాడు, నువ్వు వెళ్ళే సంఘం బాధ్యుడు కాదు, నువ్వు కట్టుకున్న ఇల్లు బాధ్యత వహించదు. వాస్తు దోషాలని, ఈ దోషాలని, అసలైన దోషం నువ్వే. నీలోనుంది ఆ దోషం, ఆ దోషాన్ని కడుక్కో. అర్థమైందా? కిటికీ మారితే నీ దోషం పోదు, దేవుని కాడు ఒప్పుకో. ఈ పిచ్చి పనులకు తావెత్తున్నారు జనాలు. కలిసి రావాలని చెప్పేసి నెలపోటు రోజు రోజున లక్కీ ఫేసులు చూస్తే కలిసి వచ్చేద్దా? మరి చెప్పండి, నేను కూడా చూస్తాను, నాకు కూడా చాలా అవసరాలు ఉన్నాయి. మీకు ఎంత కలిసి వస్తుంది చెప్పండి నాకు. మరి బ్యాంకులో దాచుకుంటున్నారా, లేకపోతే సింగపూర్కో లేకపోతే అమెరికా తరలిస్తున్నా మీ డబ్బులు? అంత కలిసి వచ్చేస్తుంటే చెప్పండి నాకు. పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తామండి. దేవుని వాక్యం ఎదుట మనల్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయండి. నా బోధ ఏంటంటే, దేవుని వాక్యం నువ్వు పరిశీలన చేయి, నీ స్థితి అని నీకు అర్థమైపోద్ది. నువ్వు పక్క వాళ్ళని ఎవరో కొంతమంది అంటారు, ఓ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళానండి, ఆయన ప్రార్థన చేస్తే అందరు తగ్గుతుంది, మరి నాకేం తగ్గదు మరి, అంతే, అదొక రూల్ అంతే. దేవుడు ముట్టినప్పుడు ఎవడు ముడితే నీకు పోయేం పోద్ది? దేవుడు ముట్టనప్పుడు, దేవుడిని తాకనప్పుడు మాలాంటి వాళ్ళు ఎంతమంది నెత్తి మీద పెడితే నీకున్న జుట్టుడి గుండె అవుద్దిగా తప్ప నీ రోగం పోద్దా? పోదు కదా.
పోగొట్ట జాలని రోగాలతో మనిషి ఈరోజు విలపిస్తున్నాడు. ఈరోజు ప్రపంచం చూడ రకరకాల వైరస్లు వస్తున్నాయి. భలే విచిత్రం. తురకపాలెంలో నెల రోజుల్లోని 30-40 మంది చచ్చిపోయేపాటికి గుండెలు దడబుట్టింది జనాలకి. తురకపాలెం అంటే అదేదో అమెరికాలో ఉందనుకోకో, గుంటూరు జిల్లాలో ఉంది తురకపాలెం, గుంటూరు దరిదాపుల్లో చేబ్రోలు ప్రాంతం ఉంది ఒకటి. అక్కడ విచిత్రమైన వ్యాధి బయటపడింది, చనిపోయాడు. పలానా వైరస్ పలానా వైరస్ అంటే అసలు ఆందోళన, కంగారు. అంటే చచ్చిపోతానని భయం ఉంది, కానీ దేవుడు అంటే భయం మాత్రం మనిషి కలగట్లేదు. చాలా విచారం. మనం ఆ తోలోనికి రాకూడదు. ఈ చివరి దినాల్లో దేవుని కలిగి బ్రతకడం వల్లనే ధైర్యంగా మనం ఉండగలం, నడవగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఈ చివరి దినాల్లో నువ్వు ధైర్యంగా ఉండాలి అంటే, నడవాలి అంటే నువ్వు క్రీస్తుని కలిగి ఉంటేనే సాధ్యం. దేవుడు వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశకాండ 28వ అధ్యాయం మీరు చూస్తే 1-2 వచనాల్లో అసలు దేవుడు అన్నాడు, మీరు నా మాట శ్రద్ధగా వింటే. నిర్గమ 15:26 చూసిన, నిర్గమ 15:26 మరొకసారి చదవండి. నిర్గమకాండం 15:26. శ్రద్ధగా విని, కాన్సెప్ట్ ఏమనండి, శ్రద్ధగా విని. ఏం వినాలి? డాక్టర్ గారి దగ్గరికి వెళ్తావు, ఏందో సార్ డాక్టర్ గారు రోజు రోజుకి నొప్పి ఎక్కువ అవుతుందని డాక్టర్ గారు చెప్తాడు. 4 రోజుల దాకా కొంచెం ఈ చేతితో పని చేయొద్దని. ఎవరిని వచ్చాయా అమ్మో డాక్టర్ గారు బరువు ఎత్తొద్దు అన్నాళ్ళే. ఏంది డాక్టర్ గారు సారా సీసా మాత్రం భలే ఎత్తున్నావే, ఎవరి సిగరెట్ పీక మాత్రం భలే ఎత్తున్నావే, అవి అంటే అంత బరువు ఉండవు కదా అబ్బా, మళ్ళీ మళ్ళీ దానికి మళ్ళీ కొలతలో పిచ్చి పిచ్చి వ్యవహారాలు. డాక్టర్ గారు చెబుతాడు, నువ్వు మర్యాదగా ఎట్లా చేస్తే బతుకుతావు అంటే, అమ్మో నువ్వు తాగావా, సుట్ట తాగావా, సిగరెట్ తాగావా, ముందు పుట్టుకొని చస్తావంటే నెల రోజులు నిక్కారుసుకుంటాడు, టయానికి తింటాడు, టయానికి పడుకుంటాడు. వాళ్ళ ఆవిడ కూడా, మా ఆయన చాలా బంగారం అండి బాబు, రత్నాలు ఉండ అనే పొగుడి పొందుకుంటాడు. ఆ బజార్లో కూడా ఈ మధ్యన మన వాడు బాగున్నాడండి అంటారు. 2 నెలల తర్వాత మరలా అదే రుచిలో దొరుకుతుంటాడు. నాకు భలే విచిత్రం.
మనుషులు ఏదని చెబితే భలే పాటిస్తాం, దేవుడు ఏదని చెబితే మాత్రం అస్సలు మనం పాటించే అవసరం లేదు. ఇలా ఉంటే నష్టపోయేది నువ్వే, నష్టపోయేది నువ్వే. నిర్గమ కాండంలో చెప్తున్నాడు కదా, శ్రద్ధగా దేవుని మాట వినాలి. యిర్మీయా పుస్తకం 30 అధ్యాయం 17 వచ్చింది చూడండి. యిర్మీయా 30:17. సీయోనుని అయితే నేను నీకు ఆరోగ్యం కలగజేసేదను, నీ గాయములను మాన్పేదను. గట్టిగా చప్పలు కొడుతూ స్తోత్రం చెబుదాం. ఇది ఒక డాక్టర్ చెప్పలే, పరమ వైద్యుడు చెబుతున్నాడు, పరమందున్న దేవుడు చెబుతున్నాడు. దేవుడు అన్నాడు, నీకు ఆరోగ్యం ఇస్తాను, నీ గాయాలు మాన్పుతానని.